ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 89వ కీర్తన 21వ వచనము. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బాహుబలము అతన్ని బలపరచును. ఆమేన్.
మనము పలు సందర్భాలలో దేవుడు నాకు తోడై ఉన్నాడా, తోడై లేడు, అందుకే నాకు ఈ ఇబ్బందులు అని చెప్పి చాలామంది ఇబ్బందుల కొలిమిలో వారు కాల్చబడుతూ ఉంటారు. అయితే ప్రభు ఏమంటున్నారంటే, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును. అంటే అతడు అంటే మనము, మన జీవితంలో మనకు ఆయనట ఎడతెగక తోడై ఉంటాడంటండి. ఆయన ఎడతెగక తోడై ఉంటే ఏ అపాయము మనకు కలగదు, ఏ ఇబ్బంది కలగదు, ఏ శోధన మన దరిచేరదు. మన జీవితంలో ప్రభు అని యేసు క్రీస్తు వారు మనకు గొప్ప ధైర్యముగా నిలవగలిగిన వాడు. మరి ఈ రోజున నీవు దేని నిమిత్తమైతే ధైర్యము కోల్పోయిన వ్యక్తిగా ఉన్నావో నా ప్రభు నిన్ను బలపరుస్తున్నాడు. నువ్వు ధైర్యము మాత్రం కోల్పోవద్దు. యేసయ్య ఎడతెగక నీకు తోడై ఉన్నాడు. నీ ప్రతి కన్నీరు తుడిచి నీ జీవితంలో మేలు చేయగలిగిన వాడండి. తన యొక్క బాహుబలము వలన మనలను బలపరుస్తాడు. ఆయన బలపరిస్తే మనము కృంగినటువంటి మన జీవితంలో మనము బలాభివృద్ధి కలిగిన వారమై అపవాది వేసేటువంటి ప్రతి ఉరి నుండి మనం తప్పించబడతామండి. గనుక అటువంటి బలాభివృద్ధి మన జీవితంలో మనకు కావాలి అంటే, ఎడతెగక యేసయ్య మనకు తోడై ఉండాలి అంటే మనము కూడా నిత్యము ప్రభువుని ఆరాధించాలి, ప్రభువు కొరకు మనం జీవించాలి. అలా ఎప్పుడైతే జీవిస్తామో యేసయ్య నిశ్చయముగా మనకు తోడై ఉండి మనల్ని బలపరిచి అనేకుల ఎదుట ఆశీర్వాదకరపు మార్గములో ఈ రోజున మనలను ప్రభు నిలుపునుగాక. ఆమెన్. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక్క మాట మీకు తెలియపరుస్తాను.
పౌలు గారు అతడు చేసినటువంటి పని అంతటిలో దేవుడు తోడే ఉన్నారు. అనేక సందర్భాలలో పౌలు గారికి అనేక శోధనలు వచ్చినాయండి. ఆ శోధనలో అతడు తప్పించబడాలని కోరుకున్నాడు. అయితే ఆ తప్పింపబడనటువంటి పరిస్థితులలో దేవాది దేవుడు పౌలు గారి ప్రక్క నిలిచి అతన్ని బలపరిచాడు. గనుకనే అతడట సింహము నోటి నుండి తప్పించబడ్డాడు. మరి ఈ రోజున ఏ సింహం అయితే నిన్ను వెంటాడి నీ జీవితాన్ని పతనాన్ని నడిపిస్తుందో ఆ సింహపు కోరల నుండి నా యేసే నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఎడతెగక మీ చేయి మాకు తోడై ఉంటే అపాయము కలిగినప్పుడు మీరు మమ్మల్ని బలపరుస్తారని, అలనాడు పౌలు జీవితము కూడా సింహము నోట నుండి తప్పించబడి ఉన్నప్పుడు అతను మీరు బలపరిచి ఉన్నారు. నిశ్చయముగా ఈ మాటలను ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.